హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. మనం bommarillu లోని vasundhara గారి రచన noorukatla pishaacham kathalu చెప్పుకుంటున్నాం కదండి. అందులోని 45వ కథ అర్హత లేని గౌరవం కథ ఇప్పుడు చెప్పుకుందామండి. ఇక కథలోకి వెళ్దామా మరి? మోక్షకారణ్యంలో ప్రవహించే పవిత్ర నది ఒడ్డున ఏకాగ్రతతో తపస్సు చేసిన వారికి భగవద్ దర్శనము, మోక్షప్రాప్తి త్వరగా సిద్ధించగలవని ప్రతీతి. అలాంటి కోరికతో ఒక ఋషి పవిత్ర నది ఒడ్డున కూర్చుని తపస్సు ప్రారంభించాడు. కానీ ఎన్నేళ్లు తపస్సు చేసినా దేవుడు ప్రత్యక్షం కాలేదు. దాంతో విసిగిపోయి ఆ నదిలో దూకి చనిపోవాలని అనుకున్నాడు. అప్పుడు ఒక అందమైన యువతి అతడి ముందు ప్రత్యక్షమై, చిన్న వయసులో తపస్సుకి పూనుకోవడం వల్ల నీ శరీరానికి ఇంకా ఐహిక సుఖాలపై మోజు తీరలేదు, నీ మనసులో ఏకాగ్రత లేదు. కొన్నాళ్ళు మనుషుల మధ్య ఉండి సుఖాలు అనుభవించు. పూర్తిగా తృప్తి కలిగాక మళ్ళీ తపస్సు చేయి, దైవదర్శనం కాగలదు అని ఆశీర్వదించింది. నాకు ఐహిక సుఖాలపై మోజు లేదు. నాకున్నది దేవుణ్ణి చూడాలన్న కోరిక ఒక్కటే. నేను మనుషుల మధ్యకు వెళ్ళను అన్నాడు ఋషి పట్టుదలగా. ఆ యువతి నవ్వి, తపస్సుకి పంచేంద్రియాల్ని జయించాలి. నీకు అసహనం ఎక్కువ. నీ వంటి వాడికి దైవ దర్శనం కాదు అంది. నా గురించి నీకెలా తెలుసు అని అడిగాడు ఋషి. నీ ఎదుట ప్రవహించే పవిత్ర నదిని నేనే. విసుగు విరామం లేకుండా నిరంతరం ప్రవహించే నేను సాగరుడితో కలిసేటప్పుడు దేవుణ్ణి చూస్తాను. ఎవరికైనా విద్యుక్త ధర్మాల్ని నిర్వహించడంలోనే దేవుడు కనిపిస్తాడు. తపస్సు అంటే అదే. నా మాట విను, వెళ్ళి మనుషుల మధ్య జీవించు అంది మానవ రూపంలో ఉన్న పవిత్ర నది. ఋషి నదీమ తల్లికి నమస్కరించి, అమ్మా, నా శరీరం కోర్కెలతో వేధిస్తున్న విషయం నిజమే. కానీ ఈ తనువు శాశ్వతం కాదని నాకు తెలుసు. అశాశ్వతమైన ఈ జీవితంలో మమకారాలు పెంచుకోవడం ఇష్టం లేక మోక్షగామినై తపస్సు ప్రారంభించాను. భగవంతుడు ప్రత్యక్షమై నా కోరిక తీర్చకపోతే నా ప్రాణాలు నేనే తీసుకుని ఆయన్ని చేరాలని నా సంకల్పం. అర్థం చేసుకో, నన్ను ఆపవద్దు అన్నాడు. వెర్రివాడా, శరీరానికి చావు సహజంగా రావాలి. బలవంతంగా ప్రాణం తీసుకుంటే శరీరాన్ని అంటిపెట్టుకుని ఉన్న కోరికలు నీ ఆత్మను పట్టుకుంటాయి. అప్పుడు నీవు బ్రహ్మరాక్షసుడవై భయంకరమైన జీవితం గడపాలి. నీకు అటువంటి గతి పట్టకూడదనే ఇప్పుడు నేను కనపడి వారిస్తున్నాను. ఎన్నో ఏళ్లుగా నిన్ను చూస్తున్నాగా, నాకు నీపై మమకారం పుట్టుకొచ్చిందిలే అంది పవిత్రానది. సరే, నీ సలహా పాటిస్తాను. కానీ నాలో కోర్కెలు నశించినట్లు నాకెలా తెలుస్తుంది అన్నాడు ఋషి.
ముందు తక్షణం బయలుదేరి మనుషుల మధ్యకు వెళ్ళు. నీ కోరికలన్నింటినీ ఒక్కొక్కటిగా జయించాక తిరిగి ఇక్కడికొచ్చి తపస్సు చేసుకోవచ్చు. ఈలోగా నీకు సందేహం కలిగినప్పుడల్లా నన్ను తలుచుకో. నేను ప్రత్యక్షమై వాటిని తీర్చిపెడతాను. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, అర్హత లేని గౌరవానికి ఒప్పుకోకు. అర్హతతో లభించే గౌరవాన్ని కాదనకు. అప్పుడే నీవు తిరిగి తపస్సు చేసుకోవచ్చు అని మాయమైపోయింది పవిత్ర నది. ఋషి వెంటనే మోక్షకారణ్యం వదిలి సమీప గ్రామం చేరుకున్నాడు. అక్కడ ఒక అందమైన యువతి ఋషిని చూసి మోహించి తనను పెళ్లాడమంది. ఋషి పవిత్ర నది మాటలు గుర్తు చేసుకుని, అమ్మా, నాకు వివాహేచ్ఛ లేదు. నీకు తగిన వరుడు సీతాపురంలోని విశ్వంభరుడు. నిన్ను చూడగానే అతడు ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడు అన్నాడామెతో. ఋషి మాటల్లో నిజమెంతుందో చూడాలని ఆమె సీతాపురం వెళ్ళింది. అక్కడ ఋషి చెప్పినట్లే విశ్వంభరుడు ఆమెను చూసి చూడగానే మోహించి పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయం బాగా ప్రచారమైంది. దాంతో ఆ గ్రామంలో ఋషికి ఆదరణ పెరిగింది. ఆ గ్రామాధికారి ఋషిని కలుసుకుని, నీ ముఖంలో తేజస్సుంది, నీ మాటలో సత్యముంది, నీ బుద్ధికి భవిష్యత్తు తెలుసు. నీవు మా ఊళ్ళో ఉండి మా ఇబ్బందులు తెలుసుకుని మా సమస్యల్ని పరిష్కరించాలి అని కోరాడు. అందుకు ఋషి వెంటనే ఒప్పుకోకుండా ఒకరోజు గడువడిగాడు. గ్రామాధికారి వెళ్ళిపోయాక పవిత్ర నదిని మనసులో తలుచుకున్నాడు. పవిత్ర ప్రత్యక్షమై, నిన్ను నీవు అర్థం చేసుకునే శక్తి నీకు లేదు, కానీ ఇతరుల భవిష్యత్తును గ్రహించగల యోగశక్తి నీకుంది. ఆ శక్తిని సత్కార్యాలకు ఉపయోగించడం నీ విద్యుక్త ధర్మం అని మాయమైంది. ఋషి ఆ గ్రామంలో స్థిరపడ్డాడు. తన వద్దకు వచ్చిన ప్రతి వ్యక్తి భవిష్యత్తు తెలుసుకుని దాన్ని బట్టి సలహాలు ఇచ్చేవాడు. ఋషి సలహాలు ఎంత గొప్పగా ఉండేవంటే అతన్ని చూడడానికి క్రమంగా చుట్టుపక్కల నుంచే కాక దూర ప్రాంతాల నుంచి కూడా జనం రాసాగారు. అయితే ఋషి ఎవరి పట్ల మమకారం పెంచుకోకుండా నిర్లిప్తంగా ఉండేవాడు. ఋషి ప్రాచుర్యం బాగా పెరిగింది. అంతా ఆయన్ని ప్రత్యక్ష దైవంగా భావించి గౌరవించసాగారు. జనం ఊళ్ళో ఆయనకు గుడి కట్టడం మొదలెట్టారు. ఋషి భయపడి మళ్ళీ పవిత్ర నదిని తలుచుకున్నాడు. ఆమె ప్రత్యక్షమై, సంకోచించకు, తమకి దేవుడిలా సాయపడే నిన్ను ప్రజలు దేవుడిలా గౌరవిస్తున్నారు. గుడి కట్టే గౌరవానికి నీవు అర్హుడవే అంది. సరే తల్లి, వాళ్లను గుడి కట్టి అందులో నా విగ్రహం పెట్టుకోమంటాను. నాకిప్పుడు ఏ కోరికలు లేవు కాబట్టి నేనిక నీ తీరానికొచ్చి మళ్ళీ తపస్సు ఆరంభిస్తాను అన్నాడు ఋషి. పవిత్ర ఒప్పుకోలేదు.
నీలో చాలా వరకు కోర్కెలు నశించిన మాట నిజం, కానీ తిండి యావ పోలేదు. ఇక్కడి జనం పెట్టే విందు భోజనం రుచి మరిగావు. ప్రతి పూట విందు భోజనానికి ఆతృతగా ఎదురు చూస్తున్నావు. ఆ యావ పోయేదాకా నువ్వు తపస్సు మొదలెట్టొద్దు అని మాయమైపోయింది. అది నిజమని ఋషికి తెలుసు. కానీ ఆకలేస్తే మనసు విందు భోజనం మీదికి పోతోంది. ఆ మమకారానికి అనుభవమే విరుగుడు కాబట్టి తిండి మీద వెగటు పుట్టేదాకా అక్కడే ఉండాలనుకున్నాడు ఋషి. అలా కొన్నాళ్ళు గడిచేసరికి ఋషికి ఆ తిండి మీద వెగటు పుట్టకపోయినా దానికోసం ఎదురు చూసే పరిస్థితి మాత్రం లేదు. దాంతో తనకు తిండి యావ పోయినట్లే అని భావించిన ఆయన ఒకరోజు గ్రామాధికారిని పిలిచి, నేనిక ఈ ఊరొదిలి మోక్షకారణ్యంలో పవిత్ర నదీ తీరాన తపస్సు చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు. గ్రామాధికారి కలవరపడి గ్రామస్తులందరికీ ఈ విషయం చెప్పాడు. వారంతా మూకుమ్మడిగా వచ్చి, మా వల్ల తప్పు జరిగితే చెప్పండి, సరిచేసుకుంటాం. మీరు మాత్రం ఊరొదిలి వెళ్ళడానికి వీల్లేదు. అలా చేస్తే మేమంతా ఆత్మాహుతి చేసుకుంటాం అన్నారు. ఏం చేయాలో తెలియని ఋషి ఒకరోజు గడువడిగి ఆ రాత్రి పవిత్రను ప్రత్యక్షం చేసుకున్నాడు. పవిత్ర నవ్వి, ప్రజలు నిన్ను దేవుడిలా కొలుస్తున్నారు. నువ్వే ఆ అర్హత సంపాదించుకున్నావు. అర్హతతో లభించినదేది వదులుకోకూడదని ముందే చెప్పాను. కాబట్టి ఈ గ్రామస్తులు అనుమతించేదాకా నీవిక్కడే ఉండాలి అని చెప్పి మాయమైంది. అప్పట్నుంచి ఋషి గ్రామస్తులతో, నేను విరాగిని, నాకే కోరికలు లేవు. అడవికి వెళ్ళి తపస్సు చేసుకోవాలని నా కోరిక. అందుకు మీరొప్పుకుంటే ఎంతో సంతోషిస్తా అని రోజూ నచ్చ చెప్పసాగాడు. గ్రామస్తులు ఆ మాటలు ఈ చెవితో విని ఆ చెవితో వదిలేసేవారు. ఇలా ఉండగా కొన్నాళ్లకు ఆ చుట్టుపక్కల దుర్భర క్షామం సంభవించింది. ఎక్కడా వానలు లేవు, పంటలు లేవు. చాలామందికి పూట తిండి కూడా దొరకకుండా పోయింది. అయినా గ్రామస్తులు ఆయనకి విందు చేయడంలో అశ్రద్ధ చేయలేదు. అందుకు అవసరమైన దినుసులు వారు దూర ప్రాంతాల నుంచి తెప్పించేవారు. అప్పుడు ఋషి పవిత్రను ప్రత్యక్షం చేసుకుని, ఈ కరువు పరిస్థితుల్లో ప్రజల నుండి ఆహారం స్వీకరించడం సరికాదు, నేనిక తపస్సుకి బయలుదేరొచ్చా అన్నాడు. పవిత్ర నవ్వి, కరువులో కూడా విందు భోజనం ఏర్పాటు చేస్తున్నారంటే అది గ్రామస్తులు నీకిస్తున్న గొప్ప గౌరవం. వాళ్ళు విందు భోజనం పెట్టడం మానేదాకా నువ్విక్కడే ఉండక తప్పదు అని చెప్పింది. వాళ్ళు తిండి లేక మాడిపోతుంటే నేను విందు భోజనం ఎలా చేసేది? నేనిక్కడ ఉండలేను అన్నాడు ఋషి. పవిత్ర అతడి వంక అదోలా చూసి, తపోశక్తి సంపన్నుడివి, నిన్ను ప్రేమించి గౌరవించే ఈ ప్రజలు తిండి లేక కష్టాల్లో ఉన్నారు. వారి కోసం ఏమైనా చేయాలనిపించడం లేదా అంది. ఏమో, నాకేం తెలియడం లేదు, ఏం చేయాలో నువ్వే చెప్పు అన్నాడు ఋషి.
అయితే విను, నా జలాలు సూర్యతాపానికి ఆవిరై మబ్బులుగా మారుతాయి కదా, ఆ మబ్బుల్ని నీ అధీనం చేస్తాను. నీ తపోశక్తితో తగిన వాతావరణం సృష్టిస్తే అవి నువ్వు చెప్పిన చోట వానలు కురిపిస్తాయి అని మాయమైంది పవిత్ర. ఋషి ఎంతో సంతోషించాడు. ఆ తర్వాత ఆయన గ్రామాధికారిని పిలిచి, నాకున్న శక్తులతో ఇంతకాలం నేను మీ భవిష్యత్తును తెలుసుకుని మీ సమస్యలకు పరిష్కారం చెప్పాను. వానలు పడక ఇప్పుడు మీరు కరువుతో బాధపడుతుంటే చూడలేకపోతున్నాను. మీ అందరి కోసం నా సర్వశక్తులు ఉపయోగించి ఈ ప్రాంతాల్లో వానలు కురిసేలా చేస్తాను. అప్పుడు ఇక నాకే శక్తులు మిగలవు. మళ్ళీ తపస్సు చేసుకుందుకు వెడతాను. అప్పుడు మీరు నాకు మనస్ఫూర్తిగా వీడ్కోలు ఇచ్చి పంపాలి అన్నాడు. గ్రామాధికారి ముందు కాస్త తటపటాయించాడు. ఆలోచించగా ఋషి మాటలు ప్రజాక్షేమానికి అనువుగా ఉన్నాయనిపించి చివరకు సరేనన్నాడు. ఆ వెనువెంటనే క్షామ ప్రాంతాలన్నింటా వానలు మెండుగా కురిశాయి. బీడువారిన నేలలు మెత్తబడ్డాయి. తటాకాలు నిండాయి. ఆ సంవత్సరం పంటలు విరివిగా పండాయి. క్షామ ప్రాంతం సుభిక్షమైంది. గ్రామాధికారి గ్రామస్తులందరినీ సమావేశపరిచి, ఋషి మనకి మహోపకారం చేశాడు. కానీ ఆయనకు మన మధ్య ఉండాలని లేదు. అడవికి వెళ్ళి తపస్సు చేసుకోవాలని ఉంది. ఇచ్చిన మాట ప్రకారం మనం ఆయనకు మనస్ఫూర్తిగా వీడ్కోలునివ్వాలి అన్నాడు. దానికి గ్రామస్తులు, ఆయన మనకి దేవుడు. ఆయన అడవికి వెళ్ళిపోతే గుడిలో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుని పూజించుకుందాం. ఆయన అడవిలో ఉంటానంటే అక్కడే ఉండమందాం. కానీ ఎక్కడున్నా ఆయనకు ప్రతిరోజు విందు భోజనం తయారు చేసి పంపుదాం. అందుకు ఆయన కాదనకూడదు అన్నారు. తను మళ్ళీ ఎప్పటిలా మోక్షం కోసం తపస్సు చేసుకోవచ్చన్న సంతోషంతో ఋషి ఆ మాటలకు సరేనని గ్రామస్తుల నుంచి సెలవు తీసుకున్నాడు. తర్వాత ఆయన మోక్షకారణ్యంలో ప్రవేశించి పవిత్రా నది ఒడ్డుకు చేరుకున్నాడు. నదీమ తల్లికి చేతులు జోడించి నమస్కరించి, అమ్మా, నీ ఆదేశం మేరకు గ్రామస్తుల అనుమతి తీసుకుని ఇక్కడకు తిరిగొచ్చాను అన్నాడు. పవిత్రా నది అతడి ముందు ప్రత్యక్షమైంది. అతన్ని జాలిగా చూసి, నీకిక తపస్సు చేసుకునే అర్హత లేదు. తిరిగి మనుషుల మధ్యకు వెళ్ళిపో. అక్కడే నీ జీవితం గడుపు అన్నది. ఋషి కలవరపడి, అమ్మా, నాకు తెలిసి నేనే తప్పు చేయలేదు. నీకు తెలిసి నేను చేసిన తప్పేమిటి అన్నాడు. అప్పుడు పవిత్రా నది అతడితో, నువ్వు ప్రజల మధ్య ఇన్నాళ్ళున్నావు. వారికి నీ అవసరం ఎంతో ఉన్నట్లు గ్రహించావు. అయినా వారి అవసరాల కంటే నీ మోక్షమే నీకు ఎక్కువైంది. తపోశక్తితో అంతమంది ప్రజలకు సాయపడొచ్చని తెలిసి కూడా ఆ శక్తితో మోక్షం పొందాలని ఇక్కడికొచ్చావు. కానీ ఆ ప్రజలు చూడు, ఇక మీదట నీ వల్ల తమ అవసరాలు తీరవని తెలిసి కూడా నీకింకా విందు భోజనం పంపించాలని నిర్ణయించారు. వారు నీ అవసరాల గురించి ఆలోచించినట్లు నీవు వారి అవసరాల గురించి ఆలోచించలేదు. అలాంటప్పుడు వారి గౌరవాన్ని అందుకునే అర్హత నీకుండదు కదా. వారు విందు భోజనం పంపుతానంటే ఒప్పుకోవడం అర్హత లేని గౌరవాన్ని స్వీకరించడమే కదా. అందుకే నీకు తపస్సు చేసుకునే యోగ్యత పోయింది అంది. అప్పుడు ఋషికి అర్థమైంది. విసుగు విరామం లేకుండా నిరంతరం ప్రవహిస్తున్న నేను సాగరుడితో కలిసేటప్పుడు భగవంతుణ్ణి చూస్తాను. ఎవరైనా సరే తమ విద్యుక్త ధర్మాన్ని నిర్వహించడంలోనే దేవుడు కనిపిస్తాడు. తపస్సు అంటే అదే అని ఆదిలో పవిత్రానది చెప్పిన మాటల అర్థం అప్పుడు బోధపడింది. ప్రజల మధ్యనే ఉండి తపస్సు చేసుకుంటూ వారికి చేయగల సాయం చేయడంలోనే తనకు మోక్షమున్నదని పవిత్రానది ఆదేశించినట్లు గ్రహించాడాయన. అప్పుడాయన ఆమెకు నమస్కరించి ఆమె ఆదేశం ప్రకారం తిరిగి మనుషుల మధ్యకు వెళ్ళి కొన్నేళ్లపాటు వారి గౌరవానికి అర్హుడిగా జీవించి మోక్షం సాధించాడు. వినయశీలుడు ఈ కథ పూర్తి చేయగానే, మహారాణి పదవిలో ఉన్నాను కదా అని ఇంతకాలం ఆ పదవికి గౌరవం అందుకున్నాను. కానీ గౌరవం పదవుల వల్ల రాదు. పదవికి ఉన్న శక్తిని ప్రజాక్షేమం కోసం ఉపయోగించడం వల్ల వస్తుంది. నేను మహారాణి పదవికి అర్హురాల్ని కాదని నా చేతలు నిరూపిస్తున్నాయి. ఇక నా ప్రవర్తన మార్చుకోవాలి అనుకుంది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.